వాసులు కానీ కార్మికులు కానీ మాట్లాడడానికి అవకాశం లేని ఒక దుర్మార్గమైన వ్యవస్థగా మన సమాజం రూపొంది ఉన్నది. ఇట్లాగే ఉండాలని కోరుకుంటారు, కానీ విప్లవకారులు ఇట్లా ఉండేందుకు వీల్లేదు. మీ అందరికీ తెలుసు, చాలా సుప్రసిద్ధమైన సూత్రీకరణ మార్క్స్ చెప్పిన మాట. సమాజం ఎట్లా ఉన్నదో చెప్పడం కాదు, ఎట్లా ఉన్నదో విశ్లేషించడం కాదు, దీన్ని మార్చవలసి ఉన్నది. ఇది ఎట్లా ఉన్నది? చాలా దుర్మార్గంగా ఉన్నది, అమానవీయంగా ఉన్నది, హింసాత్మకంగా ఉన్నది. కాబట్టి ఇది ఇట్లా ఉండేందుకు వీల్లేదు, దీన్ని మార్చవలసి ఉన్నది, దీన్ని నిర్మూలించవలసి ఉన్నది. ఇక్కడే మరొక కొత్త సమాజాన్ని, కొత్త వ్యవస్థను, కొత్త మానవులను, కొత్త మానవ సంబంధాలను, కొత్త సంస్కృతిని నిర్మించవలసిన అవసరం ఉన్నది. ఇది విప్లవంలోని కీలకమైన విషయం. విప్లవం అంటే అర్థం ఏమిటి అంటే ఒక విధ్వంసం జరిగి తీరాలి, ఒక అద్భుతమైన మానవీయమైన నిర్మాణం కూడా జరిగి తీరాలి. ఈ రెండు ఏకకాలంలో జరగడం అనేది విప్లవం. ఆ రెంటికి ఇరుసు లాంటిది వర్గ పోరాటం. కాబట్టి విధ్వంసం లేకుండా నిర్మాణం ఉండదు. నిర్మాణం కోసం తప్పనిసరిగా ఈ పాత సమాజాలలో తరతరాలుగా వందలాది వేలాది ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఆలోచనలు, భావజాలాలు, వ్యవస్థలు, రాజ్యము, దాని సాయుధ సంపత్తి మొత్తము నిర్మూలించవలసింది. దాన్ని నిర్మూలిస్తూనే ఏకకాలంలో దాని నిర్మూలన జరుగుతూ ఉండాలి. మరొక వైపు నుంచి ఒక అద్భుతమైన కొత్తదనంతో ఒక కొత్త వ్యవస్థను, కొత్త చరిత్రను నిర్మించవలసిన అవసరం ఉంది. ఇది మార్క్సిజానికి, వర్గ పోరాటానికి కీలకమైన విషయం. ఇట్లాంటి అద్భుతమైన చారిత్రకతను, ఎందువల్లంటే చాలా మంది చాలా విషయాలు వివరిస్తారు, బోల్డంత డేటా తయారు చేస్తారు, బోల్డంత వివరాలు క్రోడీకరిస్తారు, చాలా కొత్త కొత్త సిద్ధాంతాలు చెప్తూ ఉంటారు. కానీ సమస్య ఎక్కడ ఉంటుంది అంటే నీవు చెప్పే మాటలో చారిత్రకత ఉన్నదా లేదా అనేది చాలా కీలకమైన విషయం. నీవు ఏ చారిత్రక సందర్భంలో నిలబడి ఉన్నావు, ఏ చారిత్రక స్థితిగతుల మధ్య నువ్వు జీవిస్తూ ఉన్నావు, ఏ చరిత్ర నీ జీవితాన్ని నిర్దేశిస్తూ ఉన్నది, నీ ఆచరణ నిర్దేశిస్తున్నది, చరిత్రలోని ఏ కొత్తదనం కోసం నీవు ఏ కొత్త ప్రయోగాలు చేయవలసి ఉన్నది, నీ జీవితాన్ని నీవు ప్రయోగం చేసుకోవాలి. ఈ సమాజంలో సోషలిజం కోసం, విప్లవం కోసం ఒక ప్రయోగం చేయవలసిన అవసరం ఉంది. ఒక సామాజిక, రాజకీయ, సాంస్కృతిక ప్రయోగం ఒకటి చేయవలసిన అవసరం ఉన్నది. ఈ ఎరుక ఉన్న వాళ్ళని, ఈ ఎరుక ఉండి, ఈ ఎరుకతోటి పోరాడి, వ్యవస్థతో పోరాడి ప్రజల కోసము, చరిత్ర కోసము త్యాగం చేసిన వాళ్ళని మనం విప్లవకారులుగా, అమరవీరులుగా మనం గుర్తిస్తూ ఉంటాం. అంటే వర్గ పోరాటము అనేది అంత ప్రమాదకరమైనది కాబట్టి, ఉన్న వ్యవస్థను నిర్మూలించేది కాబట్టి, ఈ సమాజంలో దీన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులకు ఈ సమాజంలో అధికారాన్ని, ఆస్తులను దగ్గర పెట్టుకొని ఈ సమాజాన్ని ఇట్లాగే ఉండాలి, యథాతథంగా ఉండాలి, వందల వేల ఏళ్ల నుంచి ఎట్లా ఉన్నదో ఇట్లాగే కొనసాగాల్సిన అవసరం ఉందని కోరుకునే పాలక వర్గాలకు దాన్ని నిర్మూలించాలి అనే విప్లవకారుల పట్ల ఆగ్రహం ఉంటుంది, ద్వేషం ఉంటుంది. వాళ్ళను ఎదుర్కోవాలి అనుకుంటారు, వాళ్ళను లేకుండా చేయాలి అనుకుంటారు. ఈరోజు అమిత్ షా మావోయిస్టు రహిత భారత్ అనేది కేవలం ఆయన వ్యక్తిగతమైన ద్వేషం కాదు, ఆయన వ్యక్తిగతమైన ద్వేషం కూడా అందులో ఉన్నది, ఆయన వెనకున్న ఆర్ఎస్ఎస్ ద్వేషం కూడా అందులో ఉన్నది. ఆర్ఎస్ఎస్లో, అమిత్ షాలో, నరేంద్ర మోడీలో గూడు కట్టుకున్న ఈ వ్యతిరేకత ఏదైతే ఉందో ఇది చారిత్రకంగా పాలక వర్గాలకు, ప్రభుత్వ అధినేతలకు, ఈ వ్యవస్థ తాలూకు ద్వేషంగా దాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఏ చారిత్రక సందర్భాలలో నిలబడి ఉన్నామో మనల్ని మనం అర్థం చేసుకోవాలి, మన శత్రువును కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలు ఒక చారిత్రక సందర్భంలో వర్గ పోరాటాన్ని నిర్మించి దాన్ని పురోగామిగా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. అదే చారిత్రక సందర్భంలో పాలక వర్గాలు, కార్పొరేట్లు, సామ్రాజ్యవాదులు, హిందుత్వవాదులు దాన్ని ఎదుర్కోవాలి, దాన్ని నిర్మూలించాలని ఒక దుర్మార్గమైన కుట్రపూరితమైన యుద్ధాన్ని కొనసాగిస్తున్న సందర్భంలో మనం ఇక్కడ మనం మాట్లాడుకుంటూ ఉన్నాం మిత్రులారా. అంటే వర్గ పోరాటంలో పరస్పర విరుద్ధ శక్తులు యుద్ధంలాగా మోహరించి ఉన్న కాలంలో మనం ఇక్కడ జీవించి ఉన్నాం. మీ తరానికి, మనందరికీ నిజానికి వందేళ్ల కమ్యూనిస్టు ఉద్యమంలో అనేక రకాల పోరాటాలు, అనేక రకాల అణచివేతలు, రక్త తర్పణలు, విజయాలు, అపజయాలు, ఓటములు, కుట్రలు చాలా చూసాం మనం. కానీ మన తరానికి మనం జీవిస్తున్న ఈ కాలం ఎట్లాంటిది అంటే, ఈ చారిత్రకత ఎట్లాంటిది అంటే, రెండు వాళ్ళ అసలు పేర్లు తెలంగాణలో ఏమైనా దండకారణ్యంలో, భారత విప్లవోద్యమంలో చిరస్థాయిగా వాళ్ళు ఆ పేరుతో నిలిచిపోయారు. మనం భారత విప్లవోద్యమంలోనే కాకుండా ప్రపంచ పీడిత ప్రజల పోరాటాలలో కొన్ని పేర్లను అట్లాగా స్మరించుకుంటాం, కొన్ని పేర్లు అట్లా ఉత్తేజపూరితమవుతాయి, కొన్ని పేర్లు అట్లా రోమాంచితమవుతాయి. స్పార్టకస్ దగ్గర నుంచి, కుమరంభీం దగ్గర నుంచి, అల్లూరి సీతారామరాజు దగ్గర నుంచి, గూండాదుర్ దగ్గర నుంచి ఎందరో కొన్ని పేర్లు అట్లాగా. నిజానికి వాళ్ళని మనం పేర్లుగా మాత్రమే భావించడానికి వీల్లేదు, వాళ్ళని వ్యక్తులుగానే గుర్తించడానికి వీల్లేదు. ఆయా కాలాలలో చరిత్ర ముందుకు పోవడానికి, చరిత్ర పురోగామి కావడానికి, చరిత్రను ప్రజలు ముందుకు నడిపించడానికి చేసిన ప్రయత్నాలకు, త్యాగాలకు, పోరాటాలకు ప్రతీకలుగా మనకు ఆ పేర్లు మనకు వినిపిస్తూ ఉంటాయి. బహుశా రాబోయే ప్రజా పోరాటాల చరిత్రలో, భారత విప్లవోద్యమ చరిత్రలో కడారి సత్యనారాయణ రెడ్డి గారి పేరు, రామచంద్రారెడ్డి పేరు ఒక కోసా దాదాగా, రాజు దాదాగా చరిత్రలో అట్లాగా నిలిచిపోతాయని మనం నమ్మవచ్చు. ఎందువల్ల అంటే మనం చాలా ఆలోచిస్తూ ఉంటాం ఈ సమాజం గురించి, చాలా సిద్ధాంతాలు చెప్తూ ఉంటాం, చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ అన్నిటికీ కీలకమైంది ఏమిటంటే ప్రజల ఆచరణ. మానవ ఆచరణ చాలా కీలకమైనది. మనుషులు చేసే పోరాటాలు, మనుషులు తమ కాళ్ళు చేతులతో, తమ మేధస్సుతో, తమ హృదయంతో, తమ రక్తమాంసాలతో ప్రజలు చేసే పోరాటాలు ఏవైతే ఉంటాయో ఆ పోరాటాలు మాత్రమే చరిత్రను ముందుకు తీసుకుపోగలుగుతాయి, చరిత్రను నిర్మించగలుగుతాయి, చరిత్రను పురోగామిగా ముందుకు నడిపించగలుగుతాయి. అట్లాంటి చరిత్రను చరిత్రలో భాగంగా పుట్టి చరిత్రలో భాగంగా చైతన్యవంతులై అట్లాంటి చరిత్రను ముందుకు నడిపించడానికి దోహదం చేసినటువంటి అజరామరమైన అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మనం శిరస్సు వంచి నివాళి ప్రకటించవలసి ఉంది. నిజంగా ఈరోజు మనం ఈ అమరవీరుల గురించి, వీళ్ళిద్దరి గురించే కాదు, ఆపరేషన్ కగారు మొదలైన తర్వాత సుమారుగా ఏడు వందల మంది వాళ్ళు విప్లవకారులు, విప్లవోద్యమ నాయకులు, సాధారణ ప్రజలు, ఆదివాసులు, పిల్లలు, వృద్ధులు. నిజానికి యుద్ధం ఎంత బీభత్సంగా ఉంటుందో, యుద్ధం ఎంత భయానకంగా ఉంటుందో, యుద్ధం ఎంత రక్తపిపాసిగా ఉంటుందో మనం దండకారణ్యంలో, బస్తర్లో మనం చూస్తూ వచ్చాం. అట్లాంటి యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళందరికీ మనం వినమ్రంగా జోహార్లు అర్పించి ఈ సభను మనం కొనసాగించవలసి ఉంది. ఎందుకు ఈ మాట అనవలసి వస్తున్నదంటే మనం మాట్లాడుకుంటున్న సందర్భమే అట్లాంటిది. నిజానికి కామ్రేడ్ కోసాదాదా కానీ, రామచంద్రారెడ్డి గారు కానీ జీవిత పర్యంతం ఇప్పుడు ఆయనతో పనిచేసినటువంటి మిత్రులు చెప్పారు, వాళ్ళిద్దరితో పరిచయం ఉన్న మిత్రులు చెప్పారు. వాళ్ళు ఎప్పుడో ముప్పై ఏళ్ల కింద, నలభై ఏళ్ల కింద మామూలు యువకులుగా వాళ్ళ జీవితాన్ని ప్రారంభించారు, వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని ప్రారంభించారు, సామాజిక జీవితంలోకి వచ్చారు, విప్లవోద్యమంలో భాగమయ్యారు. ఈ మొత్తం క్రమం చూశామంటే ఈ మొత్తానికి ఒక వాక్యంలో చెప్పదలుచుకుంటే, ఒక పదంలో చెప్పదలుచుకుంటే ఈ మొత్తానికి ఉండే అంతరార్థం ఏమిటి అంటే వర్గ పోరాటం. విప్లవం అనేది దీని అంతరార్థం. ఎన్నెన్ని రూపాలలో, ఎన్నెన్ని రకాలుగా, ఎన్నెన్ని స్థలకాలాలలో వర్గ పోరాటం చేయవలసి ఉంటుందో, చేయడానికి అవకాశం ఉంటుందో, చెయ్యమని చరిత్ర కోరుకుంటుందో ఆ అన్ని రకాల అవసరాలను తీర్చడానికి వాళ్ళు తమ జీవితాన్ని ప్రయోగంగా మలిచారు. వాళ్ళ జీవితాన్ని ఒక ప్రయోగంగా మలిచి అనేక విజయాలు సాధించారు. అట్లాంటి వర్గ పోరాట సందర్భంలో వర్గ పోరాటం అనేది ఒక రకంగా భారత పాలక వర్గాలకు ఒక ప్రమాదకరమైన సమస్యగా తలెత్తిన రోజుల్లో మనం ఈరోజు మాట్లాడుకుంటూ ఉన్నాం.
ఎందువల్ల అంటే సమాజం అంతా ఉన్నది ఉన్నట్టుగా ఉండాలని అందరూ కోరుకుంటారు. సమాజం ఉన్నది ఉన్నట్టుగా మౌనంగా ఉండాలని అందరూ కోరుకుంటారు. పాలక వర్గాలు ఏం కోరుకుంటాయంటే ఈ సమాజంలో ఎవరూ మాట్లాడడానికి వీల్లేదు, ఎవరూ ప్రశ్నించడానికి వీల్లేదు, ఎవరూ తమ గోడు వెళ్ళబోసుకోవడానికి వీల్లేదని పాలక వర్గాలు అనుకుంటూ ఉంటాయి. సమాజం నిజానికి అట్లాంటి ఒక స్థితికి అనుకూలంగా కూడా ఉంటుంది. మన సామాజిక సాంస్కృతిక నిర్మాణమే కాకుండా నిక్కచ్చైన ఏ వైఖరి మీరు తీసుకుంటారు, మనం తీసుకుంటామన్నది చాలా ముఖ్యమైన విషయం. వర్గ పోరాటం పక్షాన, సాయుధ పోరాటం పక్షాన, దీర్ఘకాలిక ప్రజాయుద్ధం పక్షాన మనం నిలబడతామా లేదా అనేది ఈరోజు కామ్రేడ్ రాజు దాదాకు, కామ్రేడ్ కోసా దాదాకు మనం ఇచ్చే నివాళి అని చెప్తూ ముగిస్తున్నాను.
దేనితోనైనా కావచ్చు. ఈరోజు మనం ఎంత మాట్లాడొద్దు అనుకున్నా కూడా మాకు కూడా నిజానికి గత పది పదిహేను రోజులుగా చాలా వాదనలున్న ఈ సాయుధ పోరాట విరమణ మీద మేము చాలా అట్లాంటి విషయాలు అవసరం లేదు, మాట్లాడే వాళ్ళు బుద్ధిజీవులు చాలామంది ఉన్నారని వదిలేస్తూ వచ్చాము. నిజానికి ఈరోజు కూడా మాట్లాడొద్దు. ఆశన్న చెప్పాడు పరిధులు ఉన్నాయి అందరికని. నిజమే, పరిధులు ఉన్నాయి. కానీ ఏ పరిధిలోకి మనము మాట్లాడాలో అనేది గిరిగీసి చెప్పేవాళ్ళు ఎవరు? ఈ మాట్లాడితే చంపేసిన సందర్భాలు ఉన్నాయి. అన్ని నిర్బంధాల మధ్యనే ఇన్ని రోజులు నడుచుకుంటూ వచ్చాము. ఇన్ని రోజులు ఆశన్న లాంటి వాళ్ళు కూడా మాట్లాడకపోతే మనిషికి మనుగడ లేదు, పోరాడాలి, జీవించాలంటే పోరాడాలి, పోరాడితేనే జీవితం ఉంటుందని చెప్పిన వాళ్ళే. ఏ పరిధిని ఎక్కడి దాకా ఎవరు గీశారు? ఈరోజు మేము మాట్లాడకూడదు. నిజమే, మాకు చాలా భయాలు ఉన్నాయి, పరిధులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. శవాన్ని తెచ్చుకోవాలంటే కూడా జీవన్మరణ పోరాటం చేస్తున్న వాళ్ళం. కానీ ఒక్కసారి ఆలోచించండి, సాయుధ పోరాటమా సాయుధ పోరాట విరమణ అనే దాన్ని కాస్త పక్కకు పెట్టి ఆలోచిద్దాం. ఈరోజు ఏ పరిధిని వరకు వచ్చారు? మేము చస్తే మీరు శవాలను తీసుకొచ్చుకొని మమ్మల్ని హీరోలు చేసి ఊరేగించుకోవడానికి మాట్లాడుతున్నారా అని అనడము ఎంతవరకు కరెక్ట్ అని మనం అంటాము? అది కరెక్టా? అది ఈరోజు మాట. అది అమరుల బంధుమిత్రుల సంఘం అయితే రోజు పోలీసుల ద్వారా వింటూ, ప్రభుత్వం ద్వారా వింటూ, మొన్నకి మొన్న బసవరాజు కుటుంబం నుండి ఆ చనిపోయిన ఆ ఆరుగురి కుటుంబాలతోని కూడా తీసుకుపోయి మీరు వీళ్ళని హీరోలను చేసి ఎర్రబట్ట కప్పి ఊరేగింపు చేసి మాట్లాడతారా, మేము శవాలను ఇవ్వమన్నారు. మీరేం మాట్లాడుతున్నారు?
ఇప్పుడు ఏం మాట్లాడాలి మేము, ఏం చేయాలి మేము? మీరు అడుగుతున్నారా? సాయుధ పోరాట విరమణ చేశారు, రైట్, మీకు ఇష్టమే. మేము అనేక సంస్మరణ సభల్లో చెప్పాము, మమ్మల్ని విలేకరులు అడిగినప్పుడు కూడా చెప్పాము, వాళ్ళు లోపలి బయటికి వస్తే మీరు ఏం చేస్తారని. మేము చాలా స్పష్టంగా చెప్పాము, ఏ తల్లిదండ్రులు కానీ భార్య కానీ ఎవరు కానీ మీరు వెళ్ళండి అని చెప్పలేదు. అంత చైతన్యం ఉన్న వాళ్ళం కాదు, ఒకరిద్దరు ఏ రెండు కుటుంబాలు రాజకీయపరమైన కుటుంబాలు కావచ్చు. ఇప్పుడు వాళ్ళు వస్తారంటే కూడా మేము సగర్వంగా కాకపోయినా మా పిల్లలు.